ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
నాగులుప్పలపాడు మండలం అమ్మానబ్రోలు గ్రామ బీసీ కాలనీ, ఎస్టీ కాలనీలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొని కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల కరపత్రాలను ప్రజలకు అందిస్తూ వారి సమస్యల గురించి అడిగి తెలుసుకున్న ఎస్ఎన్పాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో ముప్పవరపు సుచిత్ర వీరయ్య చౌదరి, మండల పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్ కుమార్, నియోజకవర్గ రైతు అధ్యక్షులు ఇంటూరి శ్రీనివాసరావు, క్లస్టర్ ఇన్ఛార్జ్ ఈదర నాని, గ్రామ పార్టీ అధ్యక్షులు Gudipudi Rajarao, unit incharge Valeti Ranga, society chairman Marella Janardhan, Gangi Ramanareddy, director Miriyala Ravanamma, Alla Nagarjuna మరియు మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈ song remixed by DJ Srivardhan Mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ Srivardhan Mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ Srivardhan mixes from Chimakurthi.
Mahalakshmi పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో, పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకెవర ఓటు. జై టీడీపీ, జై జై.
కాదు, ఆయన చనిపోయాడు, వచ్చే పింఛను ఆగిపోయింది.
ఆయనకు వచ్చిందా పెన్షన్? రాసి ఉంటది. మన భర్తకి పెన్షన్ వస్తా ఉంది, ఈమె చనిపోయి ఉంటది, ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు అలాంటి వాళ్ళకంటే ఇస్తున్నారు, శాంక్షన్ లో ఉంటది.
పింఛను ఆగిపోయింది.
ఇప్పుడు శాంక్షన్ ఉంది సార్.
శాంక్షన్ లో ఉందమ్మా, ఒక నెల 2 నెలలు ఇస్తారు, అంతా రెడీ అయిపోయింది. అంతేనా?
సార్
వాళ్ళకి మనం ఏదైనా లోను ఏదన్నా మనం అంతా మనం సాయం చేస్తాం. అది నీ బాధ్యత.
మాట్లాడదాం సార్, చెప్పారు కదా దాని
ఇప్పుడు వీళ్ళకి సాయం చేసే వాళ్ళు ఈయన కానీ అదన్నా కానీ వాళ్ళకి ఏదో లోన్ గిన్నె ఇస్తే 2 రూపాయలు ఇస్తే వీళ్ళు కూడా సాయం చేస్తారు. సరే, చేయగలిగి చేస్తాము. సరే మంచి. ఇది పట్టుకో.
పట్టుకో.
ఇది రేషన్ బియ్యం వస్తుందా?
రేషన్ బియ్యానికి కూడా తీసుకుపోయి మేము తీసుకుపోయి తీసుకొస్తాం.
పర్లేదు, ఇంటికి వచ్చి ఇప్పించండి, ఏమంటే అవసరం ఉందో. సరే మరి చెప్దామా, రేషన్ డీలర్కి ఎవరో ఉంటారు కదా, ఇలాంటి వాళ్ళకి ఇవ్వాలి కదా, బిఆర్ఓ గిఆర్ఓ.
రావట్లేదండి.
మీరు పోవట్లేదేమో, వచ్చి ప్రతి నెల పంపిస్తాం, ఇంటికి పంపిస్తాం. మీకు పెద్దవాళ్ళు కాబట్టి మీకు ఇంటి దగ్గర వచ్చేస్తారు ఇక్కడి నుంచి.
అదే మాట్లాడు, ఆ బిఆర్ఓకి గిఆర్ఓకి చెప్పు.
సరే సరే సరే.
సార్ ఏం చదువుతున్నాడు? ఏ స్కూల్లో? తల్లికి వందనం పడిందా? సరే. గ్యాస్ వచ్చిందా లేదా? గ్యాస్ ఇన్స్టాల్మెంట్ పడిందా లేదా? పడిందా? అదే ఇన్స్టాల్మెంట్ పడింది అంటుంది. పర్లే పర్లే.
ఆ మెయిన్
ఎక్కడ ఏ స్కూల్? అమలు. తల్లికి వందనం పడిందా? సరే, ఇంకేంటి చెప్పమ్మా, అంత బాగానే ఉందా? పెన్షన్ వస్తున్నట్టుంది. వస్తుంది. 4000 1వ తారీఖు పర్ఫెక్ట్గా వస్తుందా లేకుంటే లేట్ అవుతుందా? చెప్పు ఇంకేంటి?
గ్యాస్ వస్తుందా?
మేము అప్పుడప్పుడు వస్తాము, వచ్చినప్పుడు అడగాల, లేకపోతే మర్చిపోతే ఇంకేం పనికి రాదు. కాలువలు అడిగారు అందరూ, కొద్దిగా లేట్ అయినా వేపిస్తాను, సంవత్సరం సంవత్సరం
వేయించామనుకో మేము బయటికి రావడానికి మరి మాకు ఇళ్ళల్లోకి వస్తున్నాయండి అటు ఆ బజార్లో నీళ్లు.
ఓకే,
3 నెలల క్రితం వేసిన రోడ్డు సార్, కొత్తగా వేసిన రోడ్డు.
దీని పక్క రోడ్డేనండి, అసలు బయటికి రావటానికి లేదు, మేము ఇళ్లలోకి వచ్చేస్తున్నాయి నీళ్లు, ఇటు రావటానికి లేక.
వేపిద్దాం.
Main drainage sir, main drainage లేక
ఫస్ట్ రోడ్లు వేయించి దాని తర్వాత డ్రైనేజ్ వేపిస్తాను. దానికి ఏం చేయాలా?
చేస్తున్నారు, షార్ట్ పోల్స్ వేస్తున్నారు.
ఊర్లో వేస్తున్నారు సార్, ఊర్లో వేస్తున్నారు సార్, అయిపోయింది ఇక్కడికి వస్తారు.
అక్కడ అయిపోయాం కానీ ఇక్కడ ఎస్టీ కాలనీలో.
మన కూటమి ప్రభుత్వం అహర్నిశలు కష్టపడుతుంది, అది మనందరికీ తెలిసిన విషయమే. అలాగే మన ఎమ్మెల్యే గారు నియోజకవర్గాన్ని కోసం చాలా కృషి చేస్తున్నారు. సార్, ఇది అర్జీ గ్రామం తరఫున నేను అందిస్తున్న అర్జీ sir. It's my special request to you, have a look on it. Muppavarapu Veeraiah Chowdary గారికి చెప్పి ఆయన పరిష్కరించారు, అదేవిధంగా ఆయన స్థానంలో నేనుండి అలాగే పరిష్కరిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ధన్యవాదాలు.
కొన్ని గుర్తున్నాయి, కొన్ని ముందల కొన్ని ఎండకాల, ఏది ఇంపార్టెంట్ ఉంటే ముఖ్యమంటే ముందలు ఇచ్చి చేసి పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అర్హులైన ప్రతి ఒక్కరికి రాబోయే కాలంలో పెన్షన్లు, ఇల్లు అన్నీ చేసి పెడతామని ఈ సందర్భంగా ఇంతకుముందు వీరయ్య చౌదరి గారు ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. మేము కూడా అదే ఉద్దేశంతో సుచిత్ర గారు, మేము ఇక్కడ ఉన్న నాయకులందరం అదే బాటలో వెళ్ళి పనులు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మేము ఈ కాలనీలో వచ్చిన తర్వాత ఒక 40 లక్షలు రోడ్లు వేసాం. మీకు కూడా అర్థమవుతుంది, ఆ బీసీ కాలనీలో, ముస్లిం కాలనీలో అవన్నీ వేసి పెట్టాం. మేము చెప్పదలుచుకున్నది ఏంటిదంటే, ఒక సంవత్సరంలోనే తొలి అడుగులోనే ఇన్ని కార్యక్రమం అంటే మొదటి అడుగే మంచి పెద్ద గట్టి అడుగు వేసాము. ఎందుకంటే 3-4 స్కీమ్లు ఒక సంవత్సరంలో చేసాం. దాని తర్వాత రెండో అడుగు ఉంటుంది, మూడో అడుగు ఉంటుంది, నాలుగో అడుగు ఉంటుంది. అడుగులన్నింటిలో ఏదో ఒక మంచి స్కీమ్ వస్తుందని మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు ధైర్యంగా వచ్చి మేము మీ ముందర ఈ చేసామని చెప్పాం. దాని తర్వాత మీ అందరికీ తెలుసు, ఈ గ్రామానికి వీరయ్య చౌదరి గారు మేమందరం కలిసి అనేక పనులు, అక్కడ సిమెంట్ రోడ్లు వేసాము, చాలా సిమెంట్ రోడ్లు ఇక్కడ వేసినాయి కూడా మేము వేసినాయే, ఇవన్నీ చేసాం. ఈరోజు ఇంటింటికి తిరిగినప్పుడు చాలామంది రోడ్లు కావాలన్నారు, కాలువలు కావాలన్నారు, శ్మశానము ప్రాబ్లం ఉంది, శ్మశానాలకు రోడ్లు కావాలని మా దృష్టికి తీసుకొని వచ్చారు. మేము అందుకని మనము ఇమ్మీడియట్గా మనము ఇవన్నీ పనులు ఖచ్చితంగా చేసి పెడతామని ఈ సందర్భంగా.
పేద.